ఏంటి పిచ్చిదానా?
ఇప్పుడు మేము షాపింగ్ చేయబోతున్నాం.
గైస్, మేము నడుస్తూ తినడానికి తీగలు తెచ్చుకున్నాం.
అలా ఊదమంది. ఊదిన తర్వాత అబ్బాయిని సారీ అండి, సారీ అండి మా వాళ్ళు అనుకు బీచ్లో 5 minutes ఒక రౌండ్ వేసి.
Hello everybody, welcome to my channel Mi Usha vlogs. ఈరోజు మీరు చూడబోయే ఈ వ్లాగ్ స్పెషల్ ఏంటంటే వైజాగ్లో మన కనక మహాలక్ష్మి టెంపుల్లోనే జరిగిన సంబరాలు. ఈ వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. మేము చేసిన ఫన్ని మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఫ్రెండ్స్, నేను అన్అకాడమీ నుంచి వచ్చాను ఫ్రెండ్స్.
ఇప్పుడు మేము షాపింగ్ చేయబోతున్నాం.
అన్అకాడమీ బాధితురాలిని ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ గాయ్స్.
మేము కనకమహాలక్ష్మి సంబరాలకు వెళ్తున్నాం ఫ్రెండ్స్.
గాయ్స్ పదండి గాయ్స్.
గైస్, మేము నడుస్తూ తినడానికి తీగలు తెచ్చుకున్నాం. ఇగో మా అత్తగారే తెచ్చారు.
ఎవరు తెచ్చారు?
ఈ అద్భుతమైన ఐడియాకి ఆవిడకి ఒక లైక్ కొట్టండి.
వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి.
కుసుమా టూత్ పిక్ లా తిందాం. Say something.
Waiting. తీగలు తీగలు
చేయలేదు, మా చెల్లి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. అసలు వాయిస్ వినిపిస్తుందా చెప్పు?
మేమే తింటున్నాం.
కుక్క కుక్క మీరు ట్రైన్ ట్రైన్ అని బుర్ర తినేస్తున్నాడు రా బాబు. పదండి మనం స్టార్ట్ అవుదాం. వాళ్ళు అన్ని షాపులకి
అంతే, ఏం లేదు ఇంకా.
కుసు
చూస్తున్నాను.
పక్కన తీగల బ్యాగ్ పక్క ఇవి.
చెప్పు ఇప్పుడు చెప్పండి. సారీ
అంత దూరం వెళ్తే నా వాయిస్ రాదు.
చెప్పు, తర్వాత డబ్బింగ్లో చెప్పుకుందాం.
ఏమైనా చెప్పడానికి ఇది ఒక బ్యాగ్, ఇది ఒక క్యాప్, ఇది ఒక బ్యాగ్. మా చిట్నాన్ని పుట్టినప్పటి నుంచి ఆడు వస్తువులు క్యారీ చేయడానికి సరిపోదు. ఇప్పుడు మా జనాలు వస్తువులు కూడా ఇందులో ఏమున్నాయి చూపించు. తీగలు ఉన్నాయి.
ఏది వాడు ఆనందం.
హ్యాపీయా? ఏది?
ఛాలెంజ్ కి ఓకే అంటున్నారు వినయ్. ఈచ్ 100 రూపీస్ అంట. అంటే 100 రూపీస్, 100 రూపీస్కి ఇచ్చామనుకో, 100 రూపీస్కి ఎవరు ఎన్ని ఐటమ్స్ కొంటారని చెప్పి.
ఒక్కొక్కరు ఒక్కొక్క 100కి ఎన్నో ఎక్కువ బోల్డ్.
5 రూపాయలు కొట్టుకెళ్ళిపోతే 20 సామాన్లు వస్తాయి.
నీకు ఏదైతే 10 పీసులు 10 పీసులు కావాలి అంతే కదా. బట్ ఇయర్ రింగ్స్ అయితే అన్ని అలా కాదు.
10 అని కాదు, మంచిగా అంటే పిచ్చి పిచ్చి వస్తువులు ఏం కాకుండా మంచిగా యూస్ఫుల్గా ఉండేవి 100 రూపాయలకి
ఏం చెప్పావురా?
వదిలేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఎలాగో నీకు పెళ్ళి అయిపోతే నువ్వు వెళ్ళిపోతావు కదా, అందుకని దానివల్ల నిన్ను వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ప్లాన్ వేసింది వినయ్, ఎవరైనా అబ్బాయి దగ్గరికి వెళ్ళి అలా చెయ్యమంది, అలా ఊదమంది.
మంచి మంచి భర్త దగ్గరికి వెళ్ళి వదపండి.
ఊదిన తర్వాత అబ్బాయిని సారీ అండి సారీ అండి మా వాళ్ళు అనుకున్నాను అని చెప్పమంటాను.
బాగుంది కదా ఐడియా? అదే నేను చెప్పాను వెళ్ళు కుసుమా, నేను మంచి బక్కని చూస్తానండి. హుషారు తిరిగి కుసుదు.
ఫస్ట్ వెళ్ళు. ఊదేసి
Poo poo.
తెలియదు కదా నువ్వని, దాచేయి దాచేయి.
ఎవరా ఈడికి?
సారీ అండి మా అన్నయ్య అనుకున్నాను. అదన్నమాట స్క్రిప్ట్.
అలాగే కాదు, నా మొట్టుకెళ్ళేసి మా చెల్లి అనుకున్నాను.
అంటే ఇది అందాజుగా ప్రాక్టీస్ అనమాట. అలా ఇప్పుడు ఎవరికైనా చేస్తా బావకి.
ఓకే
సారీ అండి మా బావగారు అనుకున్నాను.
నీకు భావనే అవుతాను. ఇలా కూడా అనొచ్చు ఎవరైనా.
బావకు అన్నయ్య బాగుందిలే.
ఈసారి నుంచి అన్నయ్య అంటున్నా ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు.
ఛాలెంజ్లో ఫస్ట్ నేనే తీసాను. 100 రూపీస్కి ఫస్ట్ ఇది కొన్నాను, 50 రూపీస్. అండ్ ఇవి చూద్దామా?
పాప తీసుకో అత్తయ్య దగ్గర.
అదే కవర్ ఇచ్చేయండి, కవర్ ఇచ్చే.
ఏదో టాను.
Hi
wow, ఏ చూడండి, ఇంకా వీళ్ళు ఎవరు ఏమీ చేయలేదండి. అబ్బా వినయ్, వినయ్ ఏది వినయ్, ఏది తీసుకున్నావు? ఏది తీసుకున్నావు? నీకా వాడికా?
జారా
ఉండు డాడీ చూస్తా నీకే సైజ్.
జారా ట్యాగ్ నా పైన ఉన్నది ఏంటిది?
Chinese
జున్లైన్.
ఆ కవర్ చండాలంగా ఉంది.
50 రూపీస్ అంట.
కొనేసి లాస్ట్ పెట్టి
తీసుకో.
ఏం కావాలా?
చూసారు కదా, ఇక్కడ అన్ని రీజనబుల్ ప్రైసెస్లోనే ఉన్నాయి. అండ్ పిల్లలు వేసుకునే హుడ్డీస్ కానీ, రెయిన్ కోట్స్, ఇంకా బొమ్మలు కూడా అన్నీ రీజనబుల్గా ఉన్నాయి ప్రైసెస్ అన్నీ చాలా బాగున్నాయి కూడా. ఇక్కడ మనకి రీడింగ్ రూమ్ క్రాస్ అయిపోయి ఇక్కడ కొత్త రోడ్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ కొత్త రోడ్ దగ్గరికి వచ్చేసరికి స్టాల్స్ అయితే అన్నట్టు ఉండవు. అక్కడ చిన్న చిన్న బొమ్మలే ఉన్నాయి. అండ్ అక్కడ బ్యాంగిల్స్ స్టోర్ ఉంది, చిన్నది బ్యాంగిల్స్ అలా పెట్టారు బండి మీద. నేను ఇలాంటి బ్యాంగిల్స్ ఒక 3 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. అవి ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయి, అలా గుర్తుగా దాచుకున్నాను అనమాట. వీళ్ళ దగ్గర బ్యాంగిల్స్ మాత్రం చాలా బాగున్నాయి. మీలో ఎవరైనా ఇక్కడికి వెళ్తే మాత్రం ఇది కంపల్సరీ తీసుకోండి. బ్యాంగిల్స్ మాత్రం చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్నీ పెద్ద పెద్ద సైజెస్ ఉన్నాయి. కాకపోతే ఇంటికి వెళ్ళి చూసాక కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు, బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. ఇంకా అప్పటికి చాలా టైం అయిపోయింది, 10 o'clock అయిపోయింది. 10 o'clock కూడా చూడండి ఎంత రష్గా ఉందో.
మొత్తం టైం అంతా ఇక్కడ అయిపోయింది. మేము అక్కడికి వెళ్ళి బ్యాంగిల్స్, నా బ్యాంగిల్స్ ఏం కొన్నాం చూడు, ఇక్కడ ఈ టైప్ బ్యాంగిల్స్.
అక్కడ చూపించావు కదా.
కాదు, నేను తీసుకున్నది అక్కడే టైం అంతా వేస్ట్ అయిపోయింది.
ఇంటికి వెళ్ళి చూపిద్దాం అవన్నీ. అయ్యా దాని అసలు డబ్బుల కోసం నేను ఏంటి ఒక
ఇంక చిత్రానికి భోజనం తినిపించాలి, చాలా టైం 10 అయిపోయింది.
నిజంగా డబ్బులు ఇచ్చినప్పుడు
అది ట్రైన్ హడావిడిలో పడిపోయి అసలు భోజనం మీద ధ్యాసే లేదు చిత్రాంశకి. ఇప్పుడు తినిపించేస్తే అయిపోతుంది. అదిగో గ్లాస్ అయితే నిజం చెప్తున్నాను.
సాధించింది 50 40కి.
60 నుంచి 50.
ఓ 60 40కి. ఈరోజు రాజాని ఎక్కువ వేస్తాడు.
ఆవిడ ఏమని అడగాలి ముందు ఒకసారి.
పోనీ మీరు చెయ్యండి. హుండీలో బాగా డబ్బులు పడాలని చెప్పి దీవించి.
ఇదే మీ చెయ్యి బాగుంటదంట.
I'm very busy, no. Go, go, get.
అది ఆవిడ దగ్గరికి వెళ్ళి
నా చేతి నేను వేసిన. ఫస్ట్ రెడీ చేస్తుంది, అందరూ క్లాప్స్ కొట్టండి.
ఎవరుండేది?
నాదే. ఇరగొట్టినప్పుడు నాకు ఇవ్వండి, నేను ఇరగొడతాను. ఏ గైస్, ఇరగొట్టినప్పుడు నేను ఇరగొడతా గైస్. నాది ఇలా అంటే ఆప పడేస్తాను. నాది.
తెగిపోద్ది నా చేతికి.
మా షాపింగ్ కంప్లీట్ అయిపోయింది గాయస్. చిత్రాంశ్ టాయ్స్ ఇలా నా చూపించిన టాయ్స్. చిత్రాంశ్, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి ఇది ఏంటనేది.
Clips, guys.
అవును, క్లిప్స్ గాయస్ అంట.
Clips, guys.
Clips.
Clips.
Each clip 10 rupees.
English clip 10 rupees. Start 10 rupees.
And this bangles 50 rupees.
50 rupees. That is 50 rupees. We have to get 30 rupees.
కవర్లో కన్నా అట్లే చిత్రాంశ్, అట్లే రా. కవర్లో కన్నా బయట బాగున్నాయి కదా. వీడికి నా వస్తువుల కన్నా బొమ్మల మీద ధ్యాస. ఎస్ అమ్మయ్య, నా ఫోన్లో సఫిషియంట్ స్పేస్ లేక మొత్తం వీడియో షూట్ చేయడం అవ్వలేదు. ఇప్పుడే ఎన్ని 20 వీడియోస్ డిలీట్ చేశాను. 20 వీడియోస్ డిలీట్ చేయడం వల్ల అలా అయ్యింది. బీచ్లో 5 మినిట్స్ ఒక రౌండ్ వేసి ఇంకా కాఫీ తాగుదామా అని అడుగుతున్నాడు. నేను ఎస్ చెప్పాలా నో చెప్పాలా గాయస్ చెప్పండి.
ప్రపంచంలో ఏమైపోయినా నువ్వే చెప్తావు కాలిపోయిన అడిగితే.
కాఫీ తాగితే సరిగ్గా డైజెషన్ అవ్వదు కదా, ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
ఎందుకు కాదు? ఎవరు చెప్పారు?
అవును, 10:30కి ఎవరైనా కాఫీ తాగేసి మళ్ళీ అన్నం తింటారా?
ఎంబీఏ చేసిన ఎంబీబీఎస్ డాక్టర్లా చెప్పు.
ఎంబీఏ చేసినా
ఎంబీబీఎస్ డాక్టర్.
చూడండి, 11 o'clockకి మొత్తం ఎంటీగా ఉన్న రోడ్డు. అమ్మ, ఇక్కడ పోలీసులు ఎంత పోలీసులు ఫోటో తీసుకుంటున్నారు. మాల్స్ క్లోజ్ అయిపోయి ఇంత చెత్త ఉంటుంది పాపం.
డన్.
మళ్ళీ రేపు మార్నింగ్ కల్లా రోడ్ అంతా ఇప్పుడు క్లీన్ చేస్తారు కదా దీన్ని.
మారచ్చు కదా, ఇది మారను.
నా వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ thank you so much. మా ఫన్ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్.
Bye guys.